నమస్కారం, Pratidhwani కి స్వాగతం. సత్వర న్యాయానికి చక్కటి దారి గ్రామ న్యాయాలయాలు. స్వల్పస్థాయి నేరాలకు గ్రామస్థాయిలోనే విచారణ, న్యాయం అందించాలన్నది ఈ విధానం యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకోసమే గ్రామ న్యాయాలయాల చట్టం రెండు వేల ఎనిమిదిని తీసుకొచ్చారు. రెండు వేల తొమ్మిది అక్టోబర్ రెండో తేదీన బాపూజీ జయంతి సందర్భంగా అది అమల్లోకి వచ్చింది. కానీ ఆచరణలో మాత్రం అడుగు ముందుకు పడడం లేదు. దేశ సర్వోన్నత న్యాయస్థానం కూడా ఇప్పుడు ఆ చట్టంపైనే ప్రశ్నిస్తుంది. దూరాభారాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా ప్రజలకు సత్వర న్యాయం అందించే గ్రామ న్యాయాలయాలు అంతటా పెట్టాల్సిన అవసరం ఉందని స్పష్టం చేసింది. ఆ పని చేయని రాష్ట్రాలకు నోటీసులు పంపించింది సుప్రీంకోర్టు. మరి చెంతకే న్యాయం అందించడం ఎందుకింత సుదూర స్వప్నంగా ఉండిపోతుంది? ఇదే అంశంపై నేటి Pratidhwani. మన చర్చలో పాల్గొంటున్న వారు వైవి రామకృష్ణ గారు, విశ్రాంత జడ్జి, అలాగే AP అడ్మినిస్ట్రేటివ్ ట్రైబ్యునల్ విశ్రాంత వైస్ చైర్మన్, అలాగే పివిఎస్ శైలజ గారు, సహాయ ఆచార్యులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ న్యాయ కళాశాల. రామకృష్ణ గారు, గ్రామ న్యాయాలయ వ్యవస్థ అంటే ఏంటి అసలు? వీటిని ఏర్పాటు చేయాల్సిన అవసరం, దాని యొక్క ఉద్దేశం ఏంటి? దీనివల్ల గ్రామీణ సామాన్య ప్రజలకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి?
ప్రసాద్ గారు, మన దేశ గత చరిత్రను మనం పరిశీలిస్తే గ్రామాల్లో తగులన్నీ కూడా గ్రామాల స్థాయిలోనే పెద్ద మనుషుల పరిష్కారం చేసేవారు. కానీ వివిధ కారణాల చేత, రాజకీయ ముఖ్యంగా రాజకీయ కారణాల చేత ఆ వ్యవస్థ అడుగంటిపోయింది. అందుకని చెప్పేసి మన రాజ్యాంగం ఏర్పడే చేసేటప్పుడు ఆ చర్చల్లో ఈ గ్రామీణ వ్యవస్థల్లో న్యాయ వ్యవస్థని మనం పునరుద్ధరించాలి అనే ఆలోచన చర్చలు కూడా జరిగాయి. తదుపరి ఇది గాంధీజీయం యొక్క పాలసీ అన్నమాట. తదుపరి one fourteen commission, law commission యొక్క రిపోర్ట్ ప్రకారంగా రిపోర్ట్ ఇచ్చింది, దీన్ని రికమెండ్ చేస్తాం. తదుపరి మీరు చెప్పినట్టుగా రెండు వందల ఎనిమిది చట్టం న్యాయ గ్రామీణ న్యాయ వ్యవస్థ న్యాయ న్యాయాలయాల చట్టాన్ని టూ థౌజండ్ నైన్లో మన పార్లమెంటు వారు పాస్ చేయడం జరిగింది. దీనివల్ల ఏమిటంటే అసలు మన రాజ్యాంగ యొక్క ఉద్దేశం ఏంటంటే యాక్సెస్ టు జస్టిస్, అంటే జస్టిసు సామాన్యుడికి దగ్గరలో ఉండాలి, దూరం అవ్వకూడదు అన్నది సిద్ధాంతం. ఆ సిద్ధాంతాన్ని అనుగుణంగా ఈ గ్రామీణ న్యాయ వ్యవస్థని ఏర్పాటు చేయడం ఉద్దేశంతో ఈ చట్టం చేరింది. ఈ చట్టంలో న్యాయాధికారి ఎవరంటే జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ ఫస్ట్ క్లాస్ అనే పదవి కలిగిన వ్యక్తిని న్యాయాధికారిగా నిర్ణయిస్తారు. అంటే ఆయన ఇప్పుడు జూనియర్ సివిల్ సైడ్ అయితే జూనియర్ సివిల్ జడ్జితో సమానం అనమాట. ఇప్పుడు వాళ్ళు కూడా అదే మన రెగ్యులర్ కోర్సులో వాళ్ళే చేస్తున్నారు. వాళ్ళకి కేసులు ఈ షెడ్యూల్ ఒకటి ఏర్పాటు చేశారు. ఆ షెడ్యూల్ ప్రకారంగా ఆ పరిధిలో ఉన్న కేసులు క్రిమినల్ కేసులేనేని లేకపోతే సివిల్ కేసులో కూడా వాళ్ళే విచారణ చేయాలి అన్నది ఈ చట్టం యొక్క ఉద్దేశం.
ఓకే
దాన్ని మీరు చెప్పినట్టుగా రాష్ట్రాలు చాలా వెనకబడి ఉన్నాయి. చెప్పాలంటే మన స్టాటిస్టిక్స్ ప్రకారంగా చూస్తే మధ్యప్రదేశ్లోనే ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ ఏర్పాటు చేశారు. మొత్తం దేశం అంతా లెక్క వేస్తే నాలుగు వందల డెబ్భై ఏడు గ్రామీణ న్యాయస్థానాలని ఏర్పాటు చేయడానికి నోటిఫికేషన్ ఇచ్చారు. కానీ అవి రెండు వందల తొంభై తొంభై ఏర్పాటు జరిగాయి. మన రాష్ట్రాలంటే తెలుగు రాష్ట్రాల్లో చూస్తే మన ఈ తెలంగాణ స్టేట్లో యాభై ఐదు గ్రామీణ న్యాయ న్యాయ న్యాయస్థానాలను ఏర్పాటు చేయాలని గవర్నమెంట్ వారు నిర్ణయం తీసుకున్నారు. మన స్టే ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ వారు ఏమో యాభై ఐదు తీసుకోవాలనుకున్నారు.
ఓకే సార్, సరే సార్, మళ్ళీ వద్దామండి.
ఇది తీసుకోవాలని నిర్ణయమే జరిగింది కానీ ముందుగడుగు పడలేదు. దీనికి బహు కారణాలు ఉన్నాయి. ఆ మాత్రం చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వ్యవహారంలో వారు రూల్స్ కూడా పాస్ చేసి గవర్నమెంట్ వారి అప్రూవల్కి పంపించారు.
సరే, మళ్ళీ వద్దాం సార్. యా
ఇంకా మన వాళ్ళు ఇంకా పంపించలేదు.
సరే సరే సార్, మళ్ళీ వద్దామండి.
సుప్రీంకోర్టులో మీరు చెప్పినట్టుగా కేసు
యా శైలజ గారు, ఇప్పుడు అసలు గ్రామాల చెంతనే న్యాయాలయాలు ఉండాలన్న ఆలోచన ఎప్పుడు వచ్చింది, ఎందుకు వచ్చిందండి?
చెప్పండి.
నమస్తే సార్. యాక్చువల్లీ ఈ గ్రామ న్యాయాలయాల గురించి మాట్లాడుకుంటే మనకి ఉన్న రాంగ్ కాన్సెప్షన్ ఏంటంటే గ్రామ న్యాయాలయాలు అన్నవి డిఫరెంట్ కాన్సెప్టు, వేరేజ్ న్యాయ పంచాయతీలు అన్నవి డిఫరెంట్ కాన్సెప్ట్. అయితే ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి సార్ రామకృష్ణారెడ్డి గారు చెప్పినట్టు మనకి నూట పద్నాలుగవ లా కమిషన్ ఏదైతే రికమెండేషన్స్ చేసిందో ఈ న్యాయం అన్నది ప్రజల ముంగిటకు తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ గ్రామ న్యాయాల న్యాయాలయాల ఏర్పాటు కాన్సెప్ట్ని మనకి సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొని వచ్చింది. అయితే ఈ గ్రామ న్యాయాలయాలు అన్న యాక్ట్ని మనకి ఈ December twenty second two thousand ఎయిట్లో పార్లమెంట్ పాస్ చేసినప్పటికీ యాక్ట్ మనకి ఎన్ఫోర్స్మెంట్ అయ్యేటానికి టూ థౌజండ్ నైన్ అక్టోబర్ సెకండ్ని మనం ఎన్ఫోర్స్మెంట్ చేసుకున్నాం. చేసుకున్నప్పటి నుంచి ఇప్పుడు వరకు ఎనాక్ట్మెంట్ అయ్యి ఇన్ని రోజులు అయినప్పటికీ కూడా దీని గురించి సమగ్ర వ్యవస్థ అన్నది చట్టంలో చెప్పబడినా కూడా ఆ చట్టాన్ని ప్రజల ముంగిటికి తీసుకువెళ్ళే క్రమంలో చాలా లోటుపాట్లు మనం చూడాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ మధ్య ఉన్న ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్ జరగవలసిన ఒక ఈ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయాల్సింది both central and state government. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో రాష్ట్రాల మధ్య ఉన్న ఈ టెన్షన్స్, రాష్ట్రం అండ్ రాష్ట్రాలు అదేవిధంగా కేంద్రం మధ్య ఉన్న ఈ రిలేషన్స్లో కొంత మేరకు ఈ డిస్టర్బెన్సెస్ వల్ల ఈ యాక్ట్ ప్రాపర్ వేలో ప్రజల చెంతకు చేరట్లేదు అన్నది ఒకటైతే, టెక్నికల్ ఆస్పెక్ట్స్లో చాలా ఆస్పెక్ట్స్ మనము గమనించవచ్చు. అందులో ముఖ్యంగా ఈ గ్రామ న్యాయాలయాలతో పాటు ఈ గ్రామ న్యాయాలయాలకి న్యాయ పంచాయతీలకి ఉన్న మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే, గ్రామ న్యాయాలయాలు అన్నవి జ్యుడిషియల్ ఆఫీసర్ అపాయింట్ చేసిన తర్వాత దీన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అదే న్యాయ పంచాయతీలు అంటే ఆ పంచాయతీలో ఉన్న పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ఆ తగాదాల్ని పరిష్కరించడం జరుగుతుంది. సో అదే కాకుండా మనకి alternative dispute resolutions, Lok Adalat, para legal aid camps ఇవన్నీ కూడా ఆల్టర్నేటివ్గా ఉండడం వల్ల ప్రజలకి కన్ఫ్యూజన్ ఉంది. మనము ఏ ఏ రకమైన కేసులకి ఈ గ్రామ న్యాయాలయాలకి మనము వెళ్ళగలుగుతాము, ఏ రకమైన ప్రాసెస్లో మనము ఈ గ్రామ న్యాయాలయాలు ముంగిట మన కేసులు పరిష్కారం చేసుకోగలుగుతాము అన్నది ఒక రకమైన ప్రశ్నగా మారింది.
ఓకే రామకృష్ణ గారు, ఇప్పుడు దేశవ్యాప్తంగా పది రాష్ట్రాల్లో రెండు వందల యాభై ఏడు విలేజ్ కోర్టులు మాత్రమే పనిచేస్తున్నట్లు లెక్కలు చెబుతున్నాయి. మిగిలిన రాష్ట్రాల సంగతి ఏంటి? చట్టం అమల్లోకి వచ్చిన పదిహేనేళ్ల తర్వాత కూడా ఎందుకు ఈ దుస్థితి అసలు?
అది ఎందుకంటే ఈ న్యాయ వ్యవస్థ యొక్క ఖర్చు అంతా రాజ్యాంగబద్ధంగా అంటే ఆ రాష్ట్రాలు భరించాలి. ఈ రాష్ట్రాలు ఎప్పుడూ కూడా జ్యుడిషియరీ వ్యవహారం అంటే వాళ్ళు ల్యాక్ ఆఫ్ ఫండ్స్ అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఈ న్యాయ గ్రామీణ న్యాయ వ్యవస్థే కాకుండా న్యాయ న్యాయాలయాలే కాకుండా మిగతా కోర్టులు కూడా చేయడానికి వాళ్ళు చెప్పేది కారణం ఏంటంటే ఇదే కారణం. ఈ మీరు చెప్పిన ఇందాక చెప్పిన National Federation for Fast Justice versus Union of India పిల్లులో ఇదే వచ్చింది. మీకు ఇందాక స్టాటిస్టిక్స్ ఇచ్చాను, మరలా ఇస్తున్నాను. ఏడు వందల మధ్యప్రదేశ్లో ఎక్కువగా కోర్టులేమో వాళ్ళు స్థాపించారు, తక్కువ కోర్టులు మన మన ఆంధ్రప్రదేశ్ వచ్చేటప్పటికేమో యాభై ఐదు కోట్లు న్యాయాలయాలు అంటే గ్రామీణ న్యాయాలు పెట్టాలని, మన నలభై ఆరు కోట్లు తెలంగాణలో యాభై ఐదు పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు, కానీ జరగలేదు. మొన్న పదకొండవ తారీఖున సుప్రీంకోర్టులో ఈ కేసు మరలా విచారణ వచ్చినప్పుడు అందరినీ అఫిడవిట్లు పడేయమన్నారు. కొన్ని స్టేట్లు ఏమని చెప్పాయంటే వాళ్ళు మాకు గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఆ వాళ్ళు నిర్ణయిస్తున్నారు, మాకు గ్రామ న్యాయ న్యాయాలు అక్కర్లేదని చెప్పేసి వారు వాదన పెట్టారు. కానీ అది సుప్రీంకోర్టు అంగీకరించి పరిస్థితి కనిపించట్లేదు. మరలా పంతొమ్మిది అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు నా కేసు విచారణకు మళ్ళా వాయిదా వేసినారు మొన్న నుంచి. అప్పుడు ఈలోగా ఈ అఫిడవిట్లు పడేయమని చెప్పి చెప్పినారు. ఇది కేవలము సుప్రీంకోర్టు వారు చెప్పిన కారణాలను బట్టి చూస్తుంటే, ఆ జడ్జిమెంట్లో ఉన్న కారణాలను బట్టి చూస్తుంటే రాష్ట్రాలకి ఆర్థిక స్తోమత తక్కువగా ఉన్న కారణం చేత ఈ అడిషనల్ బర్డెన్ తీసుకోలేమంటున్నారు. అందుచేత ఈ వాళ్ళు ఈ గ్రామ న్యాయాలయాల్ని అమలు చేసి దాంట్లో వెనకడుగు వేస్తున్నారని చెప్పేసి నేను భావిస్తున్నాను.
ఓకే శైలజ గారు, ఇప్పుడు చట్టం మేరకు విలేజ్ కోర్టుల ఏర్పాటు జరిగితే ఆ వ్యవస్థ ఎలా ఉండబోతుంది? ఏ ఏ తరహా కేసులను ఆయా కోర్టుల్లో విచారిస్తారు? ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి విలేజ్ కోర్టుల అనుభవాలు ఏం చెబుతున్నాయి?
ఇప్పుడు చట్టం ప్రకారం ఏవైతే ఈ పనిచేస్తున్న విలేజ్ కోర్టులు ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి ఈ చట్టంలో ఉన్న ఫస్ట్ షెడ్యూల్లో ఏవైతే పేర్కొన్నారో ఆ కేసులు, ఫస్ట్ షెడ్యూల్లో ఉన్న సివిల్ అండ్ క్రిమినల్ కేసుల విచారణకు గాను ఈ గ్రామ న్యాయాలయాల్ని మనం ఆశ్రయించవచ్చు. అయితే అదే కాకుండా ఈ గ్రామ న్యాయాలయాలు ఇప్పుడు వరకు పనిచేస్తున్న తీరును మనం పరిశీలిస్తే దీనికి ఒక న్యాయాధికారి, he's cadre of first class magistrate కేడర్లో ఆయన్ని అపాయింట్ చేయడం జరుగుతుంది. అతనితో పాటు ఇతర తదితర సిబ్బందిని కూడా మనము అపాయింట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈయన ఇచ్చిన ఈ ఏవైతే ఈ గ్రామ న్యాయాలయాలు ఇచ్చిన తీర్పులు ఏవైతే ఉంటాయో వాటి గురించి ఎపీల్కి గాను మనము సెషన్స్ కోర్టుకి ఆశ్రయించవచ్చు. అయితే వన్స్ ఒకసారి మనం ఎపీల్కి సెషన్స్ కోర్టుకి వెళ్ళిన తర్వాత అది ఫైనల్ అవుతుంది, దాని మీద మళ్ళీ ఎపీల్ వెళ్ళడానికి లేదు, లైక్ రెగ్యులర్ కోర్ట్స్ లాగా. ఈ రకంగా చేయటం వల్ల ఏంటంటే హైకోర్టుకు ఉన్న కేసు పెండెన్సీని మనం కొంతవరకు తగ్గించవచ్చు. అయితే ఈ విధంగా తగ్గించవ తగ్గించవచ్చు అన్న కాన్సెప్ట్ని పక్కన పెడితే ఈ గ్రామ న్యాయాలయాల అమల్లో ఉన్న మేజర్ డ్రాబ్యాక్ ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్. సో ఇక్కడ మనం పరిశీలిస్తే గ్రా గ్రామ న్యాయాలయాల్లో seventy percent central government as well as thirty percent state government మనకి recurring and non recurring expenditure కింద రెండు రకాలుగా చెప్పుకుంటాం. అంటే ఫస్ట్ ఎస్టాబ్లిష్ చేసేటప్పుడు ఎయిటీన్ ల్యాక్స్ వరకు పరిమితి వరకు కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తుంది ఈ గ్రామాల్లో ఈ గ్రామ న్యాయ వ్యవస్థను ఏర్పాటు చేసుకుంది. వన్స్ ఒకసారి ఏర్పాటు చేసిన తర్వాత మొదటి మూడేళ్లకు గాను central government and state government కొలాబరేషన్తో మనకి త్రీ పాయింట్ టూ ల్యాక్స్ వరకు సెంట్రల్ గవర్నమెంట్ దీనికి ఎక్స్పెండిచర్కి గాను ఖర్చులకు గాను ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ విధంగా ఇచ్చిన తర్వాత తర్వాత మూడేళ్ల తర్వాత నుంచి స్టేట్ గవర్నమెంట్స్ వాటి ఓన్గా అవి వాటిని రన్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అయితే దీన్ని పరిశీలిస్తే ఈ గ్రామ న్యాయాలయాలే కాకుండా మనకి ప్రస్తుతం ఉన్న ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ కూడా, ఇవన్నీ మెయిన్ ఉద్దేశం ఏంటంటే సత్వర న్యాయం అన్న కాన్సెప్ట్ని ప్రజల ముందుకు తీసుకుపోవాలి. కో జే కోర్టులో ఏళ్ల తరబడి మనము ఒక కేసు విచారణ కోసం సపోజ్ విలేజ్లో ఉన్న ఈ భూ తగాదాలు కానీ ఇటువంటి ఏదైనా ఈ కాలువల విషయంలో కానీ లేకపోతే చిన్న చిన్న పెట్టి కేసెస్లో కూడా వాళ్ళు తర సంవత్సరాలు సంవత్సరాలు ఈ కోర్టు చుట్టూ తిరగవలసిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మనకి సెవెరల్ టైప్స్ ఆఫ్ జ్యూరిస్డిక్షన్స్ ఉన్నాయి, pecuniary jurisdiction as well as territorial jurisdiction. మన పర్టికులర్ జ్యూరిస్డిక్షన్లో కేసు వేయించిన తర్వాత ఆ ఆ వ్యక్తి ఆ ఆ కేసు గురించి పర్టికులర్ న్యాయస్థానానికి ప్రతిసారి వాయిదాకి తిరగడం అన్నది అతనికి ఒక భారమైన ఇష్యూగా పరిగణించి ఈ గ్రామ న్యాయాలయాలను తీసుకురావడం జరిగింది. అయితే ఈ గ్రామ న్యాయాలయాలు కూడా మనకి గ్రామాల్లో ఇంటర్మీడియట్ మండల్ లెవెల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఈ ఇంటర్మీడియట్ మండల్ లెవెల్కి రావటానికి ఎక్స్పెండిచర్ కూడా కొంతమందికి అంటే డోర్ స్టెప్ అన్న కాన్సెప్ట్కి ఇది కొంచెం సుదూరంగానే ఉందని అని మనం భావించాలి. ఎందుకంటే మండల్ లెవెల్లో కార్యాలయం ఉన్న తర్వాత పంచాయతీ నుంచి మండల్ లెవెల్లో ఈ పెట్టి కేసెస్ కోసం రావడం అనేది ఒక కాన్సెప్ట్ అయితే, అదే కాకుండా ఈ ఈ ఎవరైతే ఈ రే న్యాయాధికారి న్యాయాధికారి గారు చెప్పుకోబడతామో ఆయన రెగ్యులర్ బేసిస్ మీద అపాయింట్ చేయడం జరగదు. అదేవిధంగా ఇప్పుడున్న డ్రా
సరే, Pratidhwaniలో ఇప్పుడు విరామం. రామకృష్ణ గారు, అసలు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా ఇలాంటి గ్రామ న్యాయాలయాలు లేదా ప్రజల వద్దకే న్యాయం తీసుకొచ్చేవంటి వ్యవస్థ ఉందా? అట్లాంటి ఎగ్జాంపుల్స్ ఏమైనా చెప్పగలరా?
అది లేకపోలేదండి. కొన్ని కొన్ని దేశాల్లో ఇలాంటివి ఉన్నాయి. కానీ వాటిలో వివిధమైన అంటే మిగతా పేర్లతోటి ఉన్నాయి. కంట్రీ కోడ్ లేకపోతే కస్టమరీ కోర్ట్స్ అని, ట్రెడిషనల్ కోర్ట్స్ అనే పేర్లతో ఉండేదండి. చైనాలో ఉండే village committees of mediation committees ఉన్నాయి. సౌత్ ఆఫ్రికాలో ఏమో అలాంటిదే ఉంది. ఇండియాలో మనకు ఇప్పుడు వస్తుంది. బంగ్లాదేశ్లో యూనియన్ పరిషత్స్ అని పేరుతో ఉన్నాయి. కెన్యాలో విలేజ్ ఎల్డర్స్ కోర్ట్స్ అని కొన్ని ఉన్నాయి. టాంజానియాలో విలేజ్ కోర్ట్స్ అనేది చెప్పేసి ఉన్నాయి. ఇలాగా వివిధమైన ఇతర పేర్లతోటి ఈ వ్యవస్థలు ఉన్నాయండి. కేవలము మన దేశంలో ఉన్నదే కాదు, మిగతా దేశాల్లో ఉంది. అమెరికా మరి ఆస్ట్రేలియా అలాంటి వాటిల్లో ఎలా ఉందో మనకి సమాచారం లేదు. ఇందాక శైలజ గారు చెప్తూ జూనియర్ అంటే జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ ఫస్ట్ క్లాస్ అనే వాళ్ళని లిమిటెడ్ రిక్రూట్మెంట్ కింద వస్తుందన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వాళ్ళు పాస్ చేసిన ఒక రూల్స్లో మంచి రూల్ ఒకటి పెట్టారు. ఏమన్నారంటే రెగ్యులర్ జ్యుడిషియరీ నుంచే జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ని ఇక్కడికి డెప్యుటేషన్ చేయొచ్చు, ఇంటర్చేంజబుల్ పొజిషన్ అన్నారు. అది మిగతా వాళ్ళు కూడా ఆచరిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. లేకపోతే కేవలం ఫాస్ట్ ట్రాక్ కోర్టులోని ఈ ప్రాబ్లం వచ్చింది. అలా కాకుండా ఓన్లీ జూనియర్ సివిల్ జడ్జి అంటే జ్యుడిషియల్ ఫస్ట్ క్లాస్ మేజిస్ట్రేటు, తర్వాత ఏమిటి అన్నది ఉత్పన్నమయ్యి వ్యక్తులు, మంచి వ్యక్తులు మనకి ఆ పదవిలోకి రావడానికి అంగీకరించరు. అందుకని అది ఈ గ్రామీణ న్యాయాధికారుల్ని జ్యుడిషియల్ రెగ్యులర్ సర్వీస్ నుంచి డెప్యుటేషన్ చేసుకునే రూలు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వాళ్ళు పాస్ చేసిన రూల్ ప్రకారంగా మిగతా హైకోర్ట్స్ కూడా పాస్ చేసి స్టేట్ గవర్నమెంట్స్ అప్రూవ్ చేస్తే చాలా ఆదర్శంగా ఉంటుంది. దాని మంచి ఫలితాలు ఇస్తాయంటున్నారు. ఎందుకంటే confidence is the most important.
ప్రజలకి ఈ కోర్టుల మీద కాన్ఫిడెన్స్ ఉండాలి. ఆ కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడే వాళ్ళు ఈ కోర్టులకు వస్తారు. ఇంకొకటి చెప్తున్నది అంటే కోర్టులు రావట్లేదు, కేసులు రావట్లేదు అని చెప్పేసి కొంత కామెంట్ లేకపోలేదు. అందుకని చెప్పేసి నా యొక్క పర్సనల్ సజెషన్ ఏంటంటే ఈ గ్రామీణ న్యాయ న్యాయాలయాల పరిధిలో ఉన్న కేసుల్ని మిగతా కోర్టు వాళ్ళు అంగీకరించకూడదు. క్రిమినల్ సైడ్ అయినా సరే, సివిల్ సైడ్ అయినా. అంటే బార్ ఆఫ్ జ్యూరిస్డిక్షన్ క్రియేట్ చేస్తే బై కంపల్షన్ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తారు. అదే కాకుండా దీనికి అంతగా చెప్పినట్టుగా ప్రచారం ఎక్కువ కావాలి. ప్రచారం లేకపోతే ఈ దానివల్ల బెనిఫిషరీస్కి ఆ లాభ లబ్ధి ఉండదు. ఆ యొక్క ఆ చట్టం యొక్క ఉద్దేశం అమలు అవ్వదని చెప్పేసి నా ఉద్దేశం. అందుకని మిగతా ప్రపంచం వ్యాప్తంగా లేకపోలేదు, ఇది ఉన్నాయి, కానీ మనకి పూర్తిగా సమాచారం లేదు.
సరే సార్, ఓకే. శైలజ గారు, ఇప్పుడు చిన్న చిన్న వివాదాలకు కూడా కోర్టు చుట్టూ తిరుగుతూ చాలామంది ఆస్తులు అమ్ముకుంటున్న పరిస్థితులు ఉంటున్నాయి. దీనివల్ల కోర్టులపై ఎలాంటి భారం పడుతుంది? కేసులు తేలడానికి ఎంత సమయం పడుతుందండి?
మనము ఈ నేషనల్ జ్యుడిషియల్ గ్రిడ్ డేటాని పరిశీలిస్తే ఇప్పటి వరకు పెండింగ్ కేసులు ఇంచుమించు ఫైవ్ పాయింట్ వన్ బిలియన్ వరకు మనకి చేరుకున్నాయి. సో ఈ పెండింగ్ కేసెస్ విషయానికి వస్తే ఒక్క మనము ఈ మన చట్టాల్లో ఉన్న లోపాలని మాత్రమే మనము మాట్లాడుకోకుండా ఈ ఏవైతే ప్రభుత్వాలు ఉన్నాయో వా వా అవి ఈ న్యాయ వ్యవస్థకి ఏవి ఏవే ఏ రకమైన సపోర్ట్ని అందిస్తున్నాయన్న విషయాన్ని కూడా మనం పరిశీలించాలి. ఈ ఏదైతే ఈ నేషనల్ జ్యుడిషియల్ గ్రిడ్ డేటాలో ఈ పెండింగ్ కేసెస్ గురించి కానీ ఈ లా కమిషన్ మనకి ఈ గ్రామ న్యాయాలయాల ఏర్పాటు గురించి చెప్పడం జరిగింది. అయితే ఈ గ్రామ న్యాయాలయాల్లో మెయిన్గా కూడా సమ్మరీ ట్రయల్ ప్రొసీజర్ని ఫాలో అవుతాయి. వేరాజ్ రెగ్యులర్ కోర్ట్స్లో ఉన్న ప్రొసీజర్ని కాకుండా సమ్మరీ ట్రయల్ ప్రొసీజర్ అంటే not only the execution ప్రొసీడింగ్స్లో same ఉన్నప్పటికీ కూడా మనకి ఇంప్లిమెంటేషన్ దీంట్లో మనకి డే టు డే హీరింగ్స్ ఇవన్నీ కూడా మనకి గ్రామ న్యాయాలయాల్లో మనకి ఫాలో అవడం జరుగుతుంది. ఆ రకంగా కూడా మనము ఈ పెండింగ్ కేసెస్ని మనము కొంతవరకు ఈ విధంగా డైవర్ట్ చేయడం చేయొచ్చు. అదేవిధంగా ఈ ఏదైతే ఎపీల్ లేదో వన్స్ ఒకసారి గ్రామ న్యాయాలయాల్లో ఇచ్చిన ఈ జడ్జిమెంట్ని మనము డిగ్రీగా మనం భావించడం జరుగుతుంది. లైక్ రెగ్యులర్ కోర్టు ఇచ్చిన డిగ్రీలా భావించడం జరుగుతుంది. ఆ డిగ్రీని మనము సెషన్స్ కోర్టులో ఎపీల్కి వెళ్ళిన తర్వాత ఇంకా దానికి వేరే ఎపీల్ లేదు. ఆ రకంగా చేయటం వల్ల కూడా మనకి ఈ హైకోర్టులో పెండింగ్ కేసెస్ భారాన్ని కొంతవరకు తగ్గించవచ్చు. ఈ ఈ రకంగా కొన్ని మార్పులు తీ అదే కాకుండా మెయిన్గా మనం ఒకటి పరిశీలించాలి. ఈ గ్రామ న్యాయాలయాల మోర్ ఎఫెక్టివ్ ఇంప్లిమెంటేషన్కి మనము లోకల్ లాంగ్వేజ్ అన్న కాన్సెప్ట్ ఏదైతే ప్రాంతీయ భాషని మనము వాడుకలో ఉన్న భాషను మనము ఈ ఇంప్లిమెంట్ చేయగలిగితే కొంతవరకు చేరువవుతాయి ఈ గ్రామ న్యాయాలయాలు ప్రజల చెంతకు. ఆ విధంగా మనం పెండింగ్ కేసెస్ భారాన్ని కొంతవరకు మన దాన్ని తగ్గించుకోవచ్చు.
తగ్గించుకోవచ్చు. రామకృష్ణ గారు, ఇప్పుడు ప్రపంచ ప్రస్తుతం దేశంలో పెండింగ్ కేసుల సంఖ్య ఎంత ఉంటుంది? అది ఆ సంఖ్య తగ్గాలన్నా లేకపోతే జనాభా అవసరాలకు తగినట్టుగా జడ్జీల సంఖ్య పెరగాలన్నా గ్రామ న్యాయాలయాలను ఎంత మేర బల బలోపేతం చేయాల్సిన అవసరం ఉందంటారు?
ఇప్పుడు లేటెస్ట్ స్టాటిస్టిక్స్ ప్రకారం అంటే సెప్టెంబర్ టూ థౌజండ్ ఫోర్ ఈ నెలలో ఉన్న స్టాటిస్టిక్స్ ప్రకారంగా చూస్తే అండి ఐదు కోట్ల పైన ఉన్నాయండి కేసులు. ఎక్కడ డిస్ట్రిక్ట్ కోర్ట్స్లోనంటే డిస్ట్రిక్ట్ కోర్ట్స్ అంటే డిస్ట్రిక్ట్ కోర్ట్స్ కింద కోర్టులు కానీ హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ చూస్తే ఐదు కోట్ల పైన ఉన్నాయండి. జడ్జిల లెక్క చూస్తే పదిహేను, ఒక మిలియన్కి పదిహేనుగురు జడ్జిలు ఉన్నారండి. వేకెన్సీస్ తీసేస్తే పన్నెండు పర్సెంట్ వస్తు పన్నెండుగురు వస్తారండి. మిగతా రా మిగతా స్టేట్లో చూస్తుంటే ఆస్ట్రేలియాలో చూస్తుంటే డెబ్భై నాలుగు ఉన్నాయండి మిలియన్ పాపులేషన్కి. అమెరికాలో నూట ఇరవై ఐదు ఉన్నాయండి. టూ థౌజండ్ టూలో ఆల్ ఇండియా జడ్జెస్ కేసులో సుప్రీంకోర్టు వారు fifty K fifty cases per million population చేయాలని ఐదేళ్లలో చేయాలని చెప్పేసి టూ థౌజండ్ టూలో చెప్పారు. అది ఎక్కడ అమలు జరగలేదండి. ఈ గ్రామీణ న్యాయాలయం వల్ల పూర్తిగా ఈ బర్డెను మిగతా కోర్టుల మీద బర్డెను పూర్తిగా తగ్గిపోతుందంటే ఒప్పుకోను నేను. ఎందుకంటే వీళ్ళ దగ్గరికి వచ్చే కేసుల సంఖ్య చూస్తుంటే చాలా తక్కువ పర్సెంటే ఉంటుందండి. ఫిఫ్టీన్ పర్సెంట్ కన్నా ఎక్కువ కేసులు ఈ పరిధిలోకి రావాలి న్యాయ గ్రామీణ న్యాయాధికారుల పరిధిలోకి. కానీ ఓ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గడానికి అవకాశం ఉంది చిన్న చిన్న తగాదాలు. అది కాకుండా ఈ జడ్జెస్ స్ట్రెంగ్త్ పెంచితే కానీ, మీరు సుప్రీంకోర్టు వారు టూ థౌజండ్ టూలో చెప్పిన ఆ లెవెల్లోకి వెళ్తే కానీ ఈ కేసుల యొక్క ఒత్తిడి తగ్గదని చెప్పేసి నా యొక్క అభిప్రాయము. కానీ దానికి రాష్ట్రాలు సుముఖంగా లేవు. ఎందుకంటే మీరు మొట్టమొదటి చెప్పా, ఈ జ్యుడిషియరీ ఖర్చు అంతా రాష్ట్రాల మీద ఉంటుంది. ఈ ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఇలా స్కీముల మీద ఏర్పాటు చేసిన కోర్టులైనా ఉంటే అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ వారు కొంత ఇస్తున్నారు. ఈ గ్రామీణ న్యాయ న్యాయాధి న్యాయాలయాలు కూడా మూడేళ్ల వరకే వాళ్ళు ఇస్తున్నారు. తర్వాత ఎక్స్టెండ్ చేస్తారో లేదో అని చెప్పేసి అందరికీ డౌట్ ఉంది. అది దానికి ముఖ్య కారణం రా అదే ముఖ్య కారణం రాష్ట్రాలు వెనుకంజ వేయడానికి కారణం. అందుకని చెప్పేసి రాజ్యాంగంలో కొంత మార్పులు తీసుకొచ్చి స్టేట్ గవర్నమెంటు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ జ్యుడిషియరీని ఈక్వల్గా భరించాలి, ఆ ఖర్చు అన్నది మార్పు చేస్తే కానీ దీనికి విమోచనం కనిపించదని చెప్పేసి నేను అంటున్నాను. ఈలో ఈ ఇవాళ చూస్తుంటే క్రిమినల్ కేసెస్ మూడు లక్షల నలభై నాలుగు వేలు ఉన్నాయి, మూడు కోట్ల నలభై నాలుగు వేలు ఉన్నాయండి.
సరే సార్, ఓకే.
ఇలాగా పెరుగుతోంది తప్పితే తరగట్లేదండి. అందుకని ప్రతి వాళ్ళు కోర్టుల్లో డిలే అయిపోతుంది అని అనుకుంటారు, కానీ అసలు కారణం ఏమిటో చాలామందికి తెలియదు.
శైలజ, ఓకే సార్.
వాయిదాల వల్ల వాయిదాల వల్ల కోర్టులు వాయిదాలు ఇవ్వడం వల్ల కేసులు పెరిగిపోతున్నాయనే దురభిప్రాయం చాలామందికి ఉంది.
సరే సార్, ఓకే.
అది కాదు. కాదంటే ఏమిటంటే వేడి నీళ్ళకి చన్నీళ్ళు సాయం అన్నట్టుగా ఈ గ్రామీణ న్యాయాలయ
సరే రామకృష్ణ గారు, సరేనండి.
శైలజ గారు, ఇప్పుడు ఆలస్యమయ్యే న్యాయం అన్యాయంతోనే సమానం అన్నది చాలామంది చెప్పే మాట. తెలుగు రాష్ట్రాల్లో అయినా కూడా కనీసం ఈ పరిస్థితి మారాలంటే ప్రభుత్వాల ముందున్నటువంటి కర్తవ్యం ఏంటి?
అవును sir, justice denied is justice delayed justice delayed is justice denied అన్న కాన్సెప్ట్ని మనం పరిశీలిస్తే మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ థర్టీ నైన్ ఏ కింద మనకి ఈ ఎవరైతే ఫ్రీ లీగల్ ఎయిడ్ అన్న కాన్సెప్ట్ని <clears throat> మనము కాన్స్టిట్యూషన్లో చూడవచ్చు. ఆ విధంగా పరిశీలిస్తే మనకి ఈ డేటాని కూడా తీసుకుంటే ఇప్పటి వరకు హైయెస్ట్గా నోటిఫై చేసిన ఈ గ్రామ న్యాయాలయాలు ఏవైతే ఉన్నాయో అది యూపీలో వన్ థర్టీన్ గ్రామ న్యాయాలయాస్ని హైయెస్ట్ రికార్డ్గా మనం చెప్పుకుంటాము యూపీ స్టేట్ని. అదేవిధంగా మన తెలుగు రాష్ట్రాలకి పరిశీలిస్తే ఏదైతే తెలంగాణ, AP ఉందో ఇప్పుడు వరకు నోటిఫై చే చేద్దామని అనుకున్నప్పటికీ కూడా అఫీషియల్గా దాన్ని నోటిఫై చేయడం జరగలేదు. దీనికి గాను మనకి గ్రామ న్యాయాలయాల ఇంప్లిమెంటేషన్ కోసము మనకి ఆన్లైన్ ప్రొసీజర్ని కూడా తీసుకుని రావడం జరిగింది. మనకి మినిస్ట్రీ ఆఫ్ జస్టిస్ డిపార్ట్మెంట్ ఏదైతే ఈ ఆన్లైన్ ప్రొసీజర్లో ఎవ్రీ ఇయర్ ఎక్స్పెండిచర్ దాని ఇంప్లిమెంటేషన్ అనేది ప్రాసెస్లో మనకి ఆన్లైన్లో ప్రజలకు అందుబాటులో ఉంచాలన్న కాన్సెప్ట్ తీసుకొచ్చినప్పటికీ కూడా ఈ తెలుగు రాష్ట్రాలు ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం కూడా వాటిని ఇంప్లిమెంట్ చేస్తాము, బడ్జెట్లో కొంత కేటాయిస్తామని చెప్పినప్పటికీ కూడా ఇప్పటి వరకు జీరో నోటిఫై చేయడం జీరో నోటిఫై దీంట్లోనే ఉన్నాయి. సో ఆ విధంగా ఉంటే ఈ తెలుగు రాష్ట్రాలకి ముందున్న బా కర్తవ్యంగా మనం భావించగలిగితే ఏదైతే ఈ ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ని ఇంప్లిమెంట్ చేసిన విధంగానే ఈ గ్రామ న్యాయాలయాలను కూడా త్వరితగతిన మనము ఇంప్లిమెంట్ చేయగలిగితే కొంత రకంగా విలేజ్ లెవెల్లో ఉన్న ఈ చిన్న చిన్న తగాదాల్ని మనము డిస్ట్రిక్ట్ కోర్ట్స్, ఈ సెషన్స్ కోర్ట్స్ వరకు వెళ్ళే ఆ ప్రాసెస్ని మనం కొంతవరకు తగ్గించగలుగుతాము.
శైలజ గారు, అలాగే ఇప్పుడు ఇంతకుముందు రామకృష్ణ గారు చెప్పారు, గ్రామ న్యాయాలయాలు ఉన్నాయి కానీ వాటికి వచ్చే వాళ్ళ సంఖ్య చాలా తక్కువ ఉంటుంది, అది పదిహేను శాతం లోపలే ఉంటుంది అన్నారు. ఒకవేళ ఆ సంఖ్యను పెంచాలంటే ఏం చేయాలి?
ఈ సంఖ్యను పెంచాలంటే ఈ విలేజ్ లెవెల్లో పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు చేయాలి. ఎటువంటి కేసులు ఈ గ్రామ న్యాయాలయాలకి తీసుకురావచ్చు, ఎటువంటి కేసులను మనం లోక్ అదాలత్లో పరిష్కారం చేసుకోగలుగుతాము. ముఖ్యంగా ఈ గ్రామ న్యాయాలయాల్లో పరిష్కారం చేసే కేసులు కన్సిలియేషన్ ప్రొసీడింగ్స్లో, అంటే ఇద్దరి మధ్య ఒప్పందంతో ఆ కేసుని ముగింపు దశకు తీసుకువచ్చే కాన్సెప్ట్ని మనము ఈ యాక్ట్లో చూడొచ్చు. ఆ విధంగా ప్రజలకి పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు చేయాలి. అయితే అది ప్రభుత్వం వల్ల సాధ్యమా అంటే ప్రభుత్వము ఇతర ఈ ప్రజా సంఘాలు కానీ, స్టూడెంట్ సపోర్ట్తో కానీ, లేకపోతే విద్యాలయాల సపోర్ట్తో కానీ, ఆ ఉన్న ఈ ఎవరైతే ఇంటర్న్స్ ఉన్న న్యాయ విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో వాళ్ళకి ఈ గ్రామాల్లో వీళ్ళకి పెద్ద ఎత్తున ఈ న్యాయ పంచాయతీల గురించి, ఈ గ్రామ న్యాయ పంచాయతీల గురించి, న్యాయ వ్యవస్థ గురించి మనం చెప్పగలిగితే కొంతవరకు వీటిని ఇంప్లిమెంట్ చేయగలుగుతామని నా ఉద్దేశం.
ఓకే, ఇది ఇవాళ Pratidhwani.